Hi friends, welcome to M L A Varanasi Surya. So అక్కడక్కడ నాకు మెసేజ్లు తగులుతూ ఉన్నాయి, కామెంట్ల రూపంలో కావచ్చు, పర్సనల్గా వచ్చే మెసేజ్లలో కావచ్చు. మహాసేన రాజేష్ అనేవాడిని, ఆ పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, మహాసేన అనేది. సో ఈ రాజేష్ గారి మీద ఎందుకు ఇన్ని వీడియోలు వస్తున్నాయి, సో బలమైన కారణం ఏమైనా ఉందా సార్ అని చెప్పేసి మెసేజ్లు అక్కడక్కడ కంటిన్యూగా వస్తూ ఉన్నాయి. సో ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంది, అందువల్లే ఈ స్పెషల్ వీడియో. వీడి మీద ఇన్ని వీడియోలు ఇన్ని రోజులు చేయకపోవడానికి నేను బాధపడుతున్నాను, బాగా లేట్ చేశానే అని చెప్పేసి. ఇంత లేట్ కావడానికి రీజన్ చెప్తాను, వీడి మీద వీడియోలు చేయ చేయడానికి రీజన్స్ ఇవి చెప్తాను. అసలు లేట్ కావడానికి రీజన్ ఏంటి అంటే ఒక్కటే ఒక రీజన్, జనసేన టీడీపీ పొత్తులో ఉంది. ఈడేమో టీడీపీ సంకలోకి వెళ్ళి కూర్చున్నాడు. గతంలో కూడా మీరు ప్రీవియస్ వెనక్కి వెళ్తే గతంలో కూడా వీడి మీద వీడియోలు స్టార్ట్ చేసి ఆపాను నేను. అప్పటికే బాగా వీడి మీద చాలా నెగిటివిటీ ఉంది, దళితుల్లోనూ అండ్ రెగ్యులర్గా చూస్తున్న కామన్ పీపుల్లోనూ చాలా నెగిటివిటీ ఉంది, ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈడి నోరు టోటల్ సోషల్ మీడియాలో ఒక అతిపెద్ద కంపు నోరు, మూసీ నది, మూసీ కంపు అనమాట. వాటి నోటికి ఎవరూ ఎదురెళ్ళలేక, ఏమీ చేయలేక, వాడు క్లియర్గా తెలుస్తోంది, వాడందరినీ వాడేస్తున్నాడు, పార్టీలను వాడుతున్నాడు, నాయకులను వాడుతున్నాడు, దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు ఆ ట్యాగ్ వేసుకొనేసి ఇష్టం వచ్చినట్టు పెట్టరేగిపోయి ఎక్కడ పడితే అక్కడ ఒక రకంగా కొందరు నాయకుల్ని కమాండ్ చేయడం, కొన్ని పార్టీల్ని కమాండ్ చేయడం, ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఇలాంటివి చేస్తూ వాడు స్టెప్ బై స్టెప్ ఇంకా ఇంకా ఎదుగుతూ వెళ్తున్నాడు. ఏంటి, రాజకీయంగా ఎదగాలని చూస్తున్నాడు, ఫైనాన్షియల్గా విపరీతంగా ఎదగాలని చూస్తున్నాడు. లేకపోతే ఒక డైరెక్ట్గా ఒక మాట వాడిని అడుగుదాం, అరే బేవకూఫ్ రాజేష్, స్టార్టింగ్ స్టేజ్లో సింపుల్గా నీ లైఫ్ స్టైల్ ఉన్న ఈ ప్రాసెస్లో, ఈ జర్నీలో అతి కొద్ది కాలంలో, వెరీ షార్ట్ టర్మ్లో నీకు ఇన్ని కార్లు ఎలా వచ్చాయి, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా వచ్చింది, సో ఒక మంచి ఇల్లు కట్టుకునే స్థాయి ఎలా వచ్చింది, సో రీసెంట్గా ఏ ప్యాకేజ్ తీసుకోకుండా ఇంత డబ్బులు ఎలా వచ్చాయి, ఈ లైఫ్ స్టైల్ ఎలా మారిందిరా, ఆఫీస్ పెట్టావు, హడావిడి చేస్తున్నావు, ఇంత కథలు ఎలా వచ్చాయి, కనీసం టోటల్ చూస్తున్న దళిత బిడ్డలకి, సో ఎంతోమంది నీ మీద నమ్మకంతో ఏదో పొడి చేస్తావు ఇడి చేస్తావు అని చెప్పేసి నిన్ను నమ్ముకున్న కొందరు పిల్లలకి, అమాయకమైన దళిత బిడ్డలు ఆ పిల్లలలో ఉన్నారు. నిన్ను నమ్ముకొని ఇప్పుడు స్టిల్ ఏదో చేస్తావని అనుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు మాటలు చెప్తావుగా, ప్రతిదానికి మాటలు చెప్పేసి వాళ్ళు కన్విన్స్ చేసి అక్కడే పనులు చేయించుకుంటున్నావు. ఆ పిల్లలకి దళిత కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, ఎంతోమంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ నువ్వు ఏదో చేస్తావని చెప్పేసి ఈగలు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేసి, సో వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లి నువ్వు బాగుపడుతూ ముందుకెళ్తున్న ఈ ప్రాసెస్లో క్లియర్గా నీకు అర్థం కావడం లేదా? నువ్వు తప్పు చేస్తున్నావు అనేది నీకు క్లియర్గా అర్థం కావట్లేదా? నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. కానీ అమాయకులే ఇక్కడ బలవుతున్నది, అమాయకులే. వాళ్ళని అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చినట్టు వాడేసి నీ పబ్బం నువ్వు గడుపుకుంటూ ఉన్నావు. ఆ విషయం జనాలందరికీ తెలుసు, చాలా క్లియర్గా తెలుసు. ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏంటంటే మాట్లాడేవాడు లేడు, నీ తప్పుల్ని ఎత్తి చూపేవాడు లేడు. ఆ ధైర్యం ఎవ్వరూ చేయలేకపోయారు. ఎందుకంటే సో కాసేపు వైసీపీ సపోర్ట్ ఉందంటావు, కాసేపు జనసేన సపోర్ట్ ఉందంటావు, కాసేపు టీడీపీ సపోర్ట్ ఉందంటావు, కాసేపు అన్ని పార్టీల సపోర్ట్ ఉందంటావు. నాకు అన్యాయం జరిగిపోతుంది, నాకు సీట్ ఇవ్వట్లేదు, నాకు స్పేస్ ఇవ్వట్లేదు. నువ్వేదో పెద్ద బుడింగివారా? మాలాగా మా కులంలో దళిత బిడ్డవైతే నీకైనా కొమ్ములు వచ్చాయా? నువ్వు మాత్రమే బాగుపడాలనా? దళిత బిడ్డలు బాగుపడే పరిస్థితి తీసుకురావా? ఎంతసేపు నువ్వే బాగుపడాలనా? నాకు తెలిసినంతవరకు ఈడు ఈ కులంలో పుట్టి మొత్తం ఈ కులానికే అతి చెడ్డ పేరు తీసుకొచ్చే ఎదవయుడు. సో అంత ఈజీగా ఇలాంటి మనిషిని వదిలేస్తే రేపొద్దున మేము తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందువల్లే స్టార్టింగ్ స్టేజ్లోనే, ఎందుకంటే ఒక పెద్ద మహావృక్షంలో ఒక చీడ పురుగులాగా, ఒక విషవృక్షంలాగా ఎదిగే ఇలాంటి ఎదవని స్టార్టింగ్ స్టేజ్లోనే, మొదట్లోనే కూకటి వేర్లతో, మరలా వినండి, కూకటి వేర్లతో పీకి పారేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఎవరికి నచ్చినా ఇక్కడ ఎవరికి నచ్చకపోయినా నా వీడియోలు ఆగవు, ఖచ్చితంగా ఆగవు. నేను ఎంత మొండోనంటే ఒక పని పెట్టుకుంటే పని కంప్లీట్ అయ్యేంత వరకు పని ఆపను, ఏమైనా జరగని. అరే బొక్కలో ఉన్న రాజేష్గా నీకే చెప్తున్నా, నువ్వు ఏం చేయగలవో చేయరా. అన్నిటికీ తెగే తెగించి ఇక్కడికి వచ్చాను నేను.
నీకు ఇక్కడ కారులో ఉన్నాను అనుకుంటున్నావు, ఆల్మోస్ట్ రోడ్డు మీద ఉండి కొంచెం పచ్చిగా చెప్తా విను. ఇది ఏ సర్టిఫికేట్ సినిమా అయినా కూడా కొంచెం పచ్చిగా చెప్తాను. కడ్రాయర్ కూడా లేకుండా రోడ్డు మీద నిలబడ్డాను, సిగ్గు శరం లేకుండా రోడ్డు మీద నిలబడ్డాను. నీ పతనానికే నా కొడక రెడీగా ఉండు. ఈ వీడియోలాగవు, నీ మీద నా చట్టపరమైన దాడులు ఆగవు. నేను ఏం చేసినా కూడా రాజకీయంగా చేస్తాను, చట్టపరంగానే చేస్తాను. అన్నిటికీ నేను రెడీ అయ్యి ఉన్నాను రా. నువ్వు రావాలి, నువ్వు బొక్కలోంచి బయటికి రావాలి. బొక్కలో ఉండి వాళ్ళని వీళ్ళని పంపడం కాదు, కామెంట్లు పెట్టించడం ఈ కాదు చేయాల్సింది. నువ్వు నువ్వు బొక్కలోంచి బయటకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడే రోజు ఉంటుంది నా కొడక. Thank you so much. అందువల్లే వీడి మీద వీడియోలు ఆగవు. ఎంతమందిని వాడుకుంటున్నారో తెలుసా? మరలా రిపీట్ చేస్తున్నాను, I repeat. Rajesh అనేవాడు పార్టీలను, అన్ని పార్టీల్ని, పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ వాడేశాడు. వాడుకుంటున్నాడు కాదు, వాడేశాడు. వాడేసి కోట్లు వెనకేసి వాడి పబ్బం వాడు గడిపేసుకున్నాడు. రెండవది అతి ముఖ్యమైనది, మా దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు ట్యాగ్ వేసుకుని మరీ వాడాడు. ట్యాగ్ వేసుకొని, నువ్వు ట్యాగ్ వేసుకొని వాడావు నా కొడక, నేను నోరేసుకొని నిన్ను ఎలా కిందికి తీసుకొస్తానో చూస్తూ ఉండు. అదే రోడ్డు మీదకే నేను రోడ్డు మీద నీకోసం రెడీగా ఉన్నాను, నువ్వు రా. రోడ్డు మీదకి తీసుకొచ్చే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. అంత ఈజీగా ఈ రాజేష్ గారిని వదలను. మీరు చాలామంది వాడి మీద జాలి చూపిస్తూ రెండు ఏవో కథలు పడుతున్నారు, కానీ మీ కథలన్నీ నాకు తెలుసు. జాలి చూపే మహానుభావులారా, వాడు నోరేసుకుని పడిపోయి కోట్లు సంపాదించి మీ ముడ్డి కింద మంట పెడుతున్నప్పుడు ఏమయ్యారు? మీకే అడుగుతున్నా కామెంట్లు పెట్టే వాళ్ళకి. ఇలాంటి లండీ కొడుకు మీద జాలి చూపిస్తారా? జాలి చూపించాల్సింది మన దళిత బిడ్డల మీద. అమాయకంగా బలి అవుతున్నారు, వాళ్ళ మీద జాలి చూపించండి. మిమ్మల్ని ఏం మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే మీకు ఏం తెలియదు. అమాయకంగా ఇంకా జాలి చూపిస్తున్నారు వాడి మీద. మనిషి మీద జాలి చూపించండి. మనం మనుషులం. మనిషి మీద మనిషి మీద జాలి చూపిస్తే సో రైట్, ఒక ఆత్మీయత అనురాగం అన్నీ ఉంటాయనుకోవచ్చు. ఇలాంటి గలీజ్ సాలేగాడి మీద కాదు. Thank you so much and love you all. Me Varanasi Surya. వీడి మీద, రాజేష్ గాడి మీద నా వీడియోలు ఆగనే ఆగవు. సో పై రీజన్స్ అన్నీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకోండి. ఇలాంటి ఎదవని ఏం చేయాలి మీరే చెప్పండి, కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఇంకా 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 మీ రెస్పాన్స్ని బట్టి వేరే లెవెల్లో రాజేష్ గాడి మీద వీడియోలు రాబోతున్నాయి. Thank you and once again love you all. Me M L A Varanasi Surya. Thank you.